కవరింగ్. దేంతో కవర్ చేశాడు? ముద్దుతో కవర్ చేశాడు. మనం కూడా అనేకులు ప్రేమ అనే ముసుగులో, లేకపోతే మినిస్ట్రీ అనే ముసుగులో, రిలేషన్షిప్ అనే ముసుగులో నటిస్తూ ఉంటారు అన్నమాట. నటించి మోసం చేసేస్తారు. అప్పుడప్పుడు తెలుగులో ఒక మాట ఉంది కదా, తడిగుడ్డతో, అది తడిగుడ్డతో గొంతు కోసేసాడండి.
గొంతు కోయడం.
ఆ పాపని జీవితం అన్యాయం అయిపోయింది, అబ్బాయి జీవితం అన్యాయం అయిపోయింది. తల్లిదండ్రులు ఈ రీతిగా మోసం చేశారు, సంఘములో సంఘ కాపరులు మోసం చేశారు, సంస్థలో మోసం చేశారు అని ఎన్నిసార్లు మనం విన్నాం కదా. నెంబర్ 1, మనకి సన్నిహితులుగా ఉన్న ఎవరు? క్లోజ్గా ఉన్నవారు, సన్నిహితులుగా ఉన్నవారే చేసే ఆస్కారం ఉంటుంది. నెంబర్ 2, కవరింగ్.
కవరింగ్.
అనేక ద్రోహం అనేది జాగ్రత్త వినాలి. నమ్మక ద్రోహం అనేది అనేక ప్యాకేజెస్లో వస్తుంది, అనేక ప్యాకేజెస్లో వస్తుంది. ఎప్పుడు ఏ ప్యాకేజ్లో వస్తుందో మనకు తెలియదు. ప్రేమ అనే ప్యాకేజ్లో రావచ్చు, పోనీ లేకపోతే ఆప్యాయత అనే ప్యాకేజ్లో రావచ్చు. కొంతమంది ఓవర్గా మంచితనం చూపించేస్తూ ఉంటారు. నా ఎవరన్నా ఓవర్గా ప్రేమిస్తుంటే నాకు భయం వేస్తుంది అప్పుడప్పుడు. అమ్మో ఏంట్రా బాబు ఎంతగానో ప్రేమిస్తున్నారు ఏంటా అది. ఓవర్గా వాళ్ళు ప్రేమ చూపించేస్తూ ఉంటే, ప్రిజన్ మినిస్ట్రీ చేసి వచ్చాను కదా, నాకు ఒక మైండ్లో అదొకటి ఉంటుంది అనమాట, అమ్మో ఏదైనా ఎజెండా ఉందా అని కదా. ఎజెండా, కొంతమంది ఎజెండా పెట్టుకొని చూడండి, అంటే దేవుని వాక్యం అమ్మా. ఇప్పుడు ఇస్కరియోతు యూత ఎజెండా ఏంటి? ఏం తీసుకున్నాడు ఆ ప్రభువారిని అప్పచెప్తానికి? ఎన్ని? 30. డబ్బు ఎజెండా, బ్యాక్ ఎండ్లో డబ్బు ఎజెండా. అరే నీకు డబ్బు ఇస్తాం రా బాబు అంటే ఆ 30తోని కోటీశ్వరుడు అయిపోదాం అనుకున్నాడు. అయిపోదాం అనుకుని డబ్బు ఎజెండా. ఈ మధ్యలో కూడా నాశనానికి మూలము, వివాహాలు నాశనం అయిపోతానికి, కూలిపోతానికి, సంసారాలు కూలిపోతానికి, కుటుంబాలు కూలిపోతానికి డబ్బు కారణం. అందుకనే దేవుని వాక్యం ఉంది, డబ్బు ఎక్కడుండునో వారి హృదయము అక్కడుండు. జాగ్రత్త వినండి. Money is not evil, the love of money is evil. డబ్బు ఉంటాము, మీరు బాగా దీవించబడతాము, తప్పు కాదు. డబ్బు అంటే పారాస్ అంటారు కొంతమంది, ఏదన్నా చేసేస్తారు డబ్బుల గురించి. అన్న లేదు, తమ్ముడు లేదు, అక్క లేదు, చెల్లి లేదు, భార్య లేదు, భర్త లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, నవమాసాలు కనిమోసిన తల్లిదండ్రులు కూడా లేరు. వీడు ఏం చేశాడు? యేసు ప్రభుతో తిరిగాడు, యేసు ప్రభుతో తిన్నాడు, యేసు ప్రభు అద్భుతాలు చూశాడు, ఆయన వాక్యాలు విన్నాడు. వినేసి ఆ కవరింగ్, ఏ కవరింగ్ బ్యాక్గ్రౌండ్ వెనకాల ఏముంది, ఆ 30 అంటే జోబులో పెట్టుకొని వచ్చాడు అనమాట. వచ్చాడా లేదా? మళ్ళీ తిరిగి వెళ్ళి ఇసిరేస్తాడు చూడు. అంటే ఆ జోబులో పెట్టుకున్నంతసేపు ఆ డబ్బు మీద ఉన్న ప్రీతి, ఆ కవరింగ్, ప్రేమలో ముసుగులో ప్రేమ, ఆర్ ప్రేమలో ముసుగు, వాటెవర్. దీనికి చెప్పాల్సి వస్తే, this person Iscariot Judas killed Jesus with a kiss కాదు, నటన. ఇక్కడ క్లోజ్నెస్, కవరింగ్.